హాయ్ అండి, మరో మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడైతే చలికాలం వచ్చేసింది కదండి, అందరికీ దగ్గులు జలుబులు ఎక్కువగా ఉంటాయి. పిల్లలకి పెద్దలకి అందరికీ ఉంటాయి. పిల్లలకైతే తులసాకు తినిపించండి, జలుబు కానీ దగ్గు కానీ తగ్గిపోతుంది. పెద్దవాళ్ళైతే ఈ కషాయం తాగితే దగ్గు ఎంత ఎక్కువ వచ్చినా సరే వెంటనే తగ్గిపోతుందండి. నాకైతే అసలు నిద్రపోకుండా దగ్గు వచ్చిందండి. నాకేం చేయాలో అర్థం కాక ఈ విధంగా అయితే కషాయం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ కషాయం అయితే తాగానండి, నాకు దగ్గు అయితే చాలా వరకు తగ్గింది. నేనైతే రాత్రి ప్రశాంతంగా నిద్రపోయాను. నేను ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నానంటే, ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ వేసి ఆ వాటర్లో 2 దాల్చిన చెక్క ముక్కలు, కొద్దిగా తులసాకులు, అలానే తులసాకుల్ని కడిగి శుభ్రంగా వేసుకోండి, ఎందుకంటే దుమ్ము ఉంటుంది కదా. 4 లవంగాలు, 2 మిరియాలను తీసుకొని దంచి వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా మరగనివ్వాలి. లాస్ట్లో కొద్దిగా పసుపు వేసి ఒక 5 నిమిషాల పాటు మరగనివ్వండి. Glass water half glass water అవ్వాలండి. వేడివేడిగా తాగండి, వెంటనే దగ్గు తగ్గిపోతుంది. వడపోసుకొని తాగొచ్చు, అలా అయినా తాగొచ్చు.